ఇది చూడండి, మన ఇంజన్ ఆయిల్ రూపంలో ఉంది కదా, ఇంజన్ ఆయిల్ అనుకుంటారు చాలా మంది ఇక్కడ వేరే చోట పెడితే మాత్రం. ఇది చూడండి, బెయిలీస్ the original Irish మంది ఇది. ఏం ఇంతవరకు బాధ ఇప్పుడు పోతుంది. ఇది మంచి వైన్ అనమాట. 19 క్రైమ్స్ అంటే 19 క్రైములు చేసిన వాళ్ళు ఇది తాగాలనేసి ఉందనమాట. లేకపోతే ఈ తాగిన వాళ్ళు 19 క్రైమ్స్ చేస్తారేమో. మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఛానల్ వ్యూవర్స్ కోసం, మన కోసం వీడియో మొత్తం చేసి కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రం పక్కాగా గివ్ అవే మాత్రం బాటిల్ అయితే పక్కా ఇస్తుంది. ఎందుకంటే బాటిల్ ఇవ్వడమే అది వేరే లెవెల్. గద్ద మాదిరి ఎగిరే అంత రెక్కలు వస్తాయి, అంత హైప్లోకి వెళ్ళిపోతారేమో ఇది తాగితే అన్నట్టు పేరు పెట్టారా ఏందో మరి నాకైతే అర్థం కావట్లే. మెయిన్గా మన సైడ్ అబ్జల్యూట్ వోడ్కా పేరు కోబ్రా అంటే ఏం తెలుసుగా, అది కాటేస్తే పైలోకాలకే. 3 బియర్స్ వచ్చి 6 పౌండ్స్. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మే మహారాజులం అన్నట్టు.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఈ కాలంలో ఆడళ్ళ మగళ్ళ ఏం లే కదా, అందరు తాగుతుండ్రుగా, వాళ్ళ కోసమే అనమాట ఈ వీడియో. అంటే యూకేలో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అసలు మందు ఏ మందు కొనాలి, ఎందుకంటే ఈ అందరికీ ఒక ఆతృత ఉంటుంది. యూకేలో మన ఇది ఒక మందు దేశం అనమాట మనకి. అంటే ఇక్కడ మందు తాగంది జనాలకి నిద్ర పట్టదు అనే విధంగా తాగుతూనే ఉంటారు అనమాట. తాగడమా పడిపోవడమా మళ్ళీ వరకు పోవడమా అన్నట్టే ఉంటుంది. అలాంటి దేశంలో మనం మందు రేట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ మందు ఆపేస్తాము గీపేస్తాము అన్నట్టు చెప్పితే మాత్రం ప్రభుత్వాలే కూలిపోతాయి అనమాట ఎక్కడైనా కానీ. అదేవిధంగానే యూకేలో ప్రైజెస్ చూద్దాం మనం. ఈ వీడియో చాలా స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే మన ఛానల్ కూడా manodu యూట్యూబ్ ఛానల్, మన ఛానల్కి మానిటైజేషన్ కూడా ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోయిన సందర్భంగా అందరికీ ఒక సర్ప్రైజు, అందరికీ ఒక గివ్ అవే అనుకోండి, ఏమైనా అనుకోండి. india లో ఉన్నా యూకేలో ఉన్నా ఎవరైనా తెలుగు వాళ్ళు మాత్రం వాళ్ళకి నచ్చిన కామెంట్ ఏదైతే నచ్చుతుందో ఈ వీడియోలో బాటిల్, ఆ బాటిల్ ఒక బ్రాండ్, దాన్ని కామెంట్ చేయండి. మీకు ఏదో విధంగా 1 మంత్లో అయితే మీ ఆ బాటిల్ మీ దగ్గర ఉండే బాధ్యత నాది. మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఛానల్ వ్యూవర్స్ కోసం, మన కోసం వీడియో మొత్తం చూసి కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రం పక్కాగా గివ్ అవే మాత్రం బాటిల్ అయితే పక్కా ఇస్తుంది. ఎందుకంటే బాటిల్ ఇవ్వడమే అది వేరే లెవెల్ అనమాట. నేనైతే ఈ కాన్సెప్ట్ అనుకున్నా, అందరికీ నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. వీడియో కూడా ఏ కాస్ట్ ఎంత ఉంది, ఆడోళ్ళు అమ్మాయిలు అందరు తాగే మందులు ఉన్నాయి, తర్వాత ముసలోళ్ళు తాగేటివి ఉన్నాయి, అబ్బాయిలు తాగేటివి ఉన్నాయి, ప్రపంచంలో అందరు తాగేటివి ఉన్నాయి అనమాట. ఇట్లా ప్రతి ఒక్కరు తాగే స్పిరిట్స్, మందు, జిన్ను, వైన్, బీరు ప్రతి ఒక్కటి అనమాట. చిన్నవి పెద్దవి, కైపు ఎక్కేటివి, కైపు ఎక్కనివి, ఒక్కొక్క విధంగా అంటారు కదా, ఎక్కిందంటారు, కైపు అంటారు, మత్తు అంటారు. ఒక్కొక్క ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క భాష అనమాట. అవన్నీ ఉన్నాయన్నమాట. ఇట్లా చూపించుకుంటూ పోతే మీకు భయంకరంగా ఉన్నాయన్నమాట. చాలా వెరైటీ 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 వైన్స్ ఉన్నాయి. ఆ వైన్స్లో ఒక వెరైటీ కూడా మనకి ఇంజన్ ఆయిల్ కూడా ఉంది. ఇది ఆర్గానిక్ అనమాట. ఇంజన్తో తయారు చేశారు తెలుసు, ఇంజన్ ఆయిల్ మందు కూడా ఉంది. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫస్ట్ అయితే.
మనం చూస్తుంటాం కదా, క్రికెట్లో గెలిచిన వాళ్ళకి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో, వరల్డ్ కప్లో ఎక్కడ ఎవరు గెలిచినా ఒక సంతోషానికి మారుపేరే ఛాంపియన్స్ అనమాట. ఛాంపియన్స్ అంటే చాంపియన్ తాగందే ఛాంపియన్స్కి అంటే చాంపియన్ ఇవ్వందే ఆ రోజు అవార్డ్ విన్నింగ్ ఫంక్షన్ జరగదు. అలాంటి చాంపియన్ బాటిల్స్ రకరకాలుగా ఉన్నాయి. ఇది ఒక్కొక్క చాంపియన్ బాటిల్ 44 పౌండ్స్, 58 పౌండ్స్, ఒక 1000 పౌండ్ల వరకు ఉన్నాయన్నమాట. కాకపోతే 1000 పౌండ్లవి ఈ షాపింగ్ మాల్లో అలో లేదనమాట. ఒక రేంజ్ వరకే ఉన్నాయి ఈ షాపింగ్ మాల్లో. అవి కొన్ని కొన్ని చాంపియన్ బాటిల్స్ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది అతి తక్కువ రేట్ అనమాట. లాంబ్రిని అని చెప్పేసి 3 పౌండ్ల 50 పెన్స్, అంటే 350 రూపాయలకి చాంపియన్ దొరుకుతుంది అనమాట చాంపియన్. ఇట్లా చూసుకుంటూ పోతే మనకి ఇవి అనమాట చాంపియన్స్ ఆఫ్ కాస్ట్. అంటే చీప్ దగ్గర నుంచి చాంపియన్స్లో కూడా చాలా వెరైటీ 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 ఉంటాయి అనమాట. కింద లైన్ మనకి చీప్వి, కొద్దిగా పైనవి కొద్దిగా కొద్దిగా కాస్ట్లీ అనమాట. ప్రొసెకో బాగా సెల్లింగ్ ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ 789 ప్రొసెకో, ఇలా వెరైటీ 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 బ్రాండ్లు ఉంటాయన్నమాట మనకి ఇక్కడ. రోజ్ అని చెప్పేసి ప్రొసెకో రోజ్ అయితే ఇంకా అమ్మాయిలకి గర్ల్ ఫ్రెండ్స్ గిఫ్ట్లు ఇవ్వడానికి ఇది బాగా పనికొస్తుంది అనమాట. ఇలా చాలా మీరు చూడండి, ఇది ఒక కాస్ట్లీయెస్ట్ చాంపియన్ ఇక్కడ ఉన్న దాంట్లో నాకు తెలిసి. ఇది 58 పౌండ్స్ ఉందన్నమాట, బొలింజర్ అని చెప్పేసి. ఇది ఒక 48 పౌండ్స్. ఆస్ట్రేలియా కంగారో బొమ్మతో ఆస్ట్రేలియా అనే బ్రాండ్తో ఇక్కడ yellow tail red rose, తర్వాత జామన్ షెడ్. చూడండి మీరే ఎన్ని రకాలు ఉంటాయి అన్నమాట. తాగినోడికి తాగినంత వైన్స్ అనమాట. అంటే బేసిక్గా ఇక్కడ వైన్ తాగితే మంచి గ్లామర్ వస్తారు అనేసి అంటారు, కానీ అంతేం కాదండి. ఇది సిల్వర్ మోకీ ఫిష్ సింబల్లో ఉందన్నమాట. విల్లా మేరీ బ్లష్, ఇది మంచి వైన్ అనమాట. 19 క్రైమ్స్ అంటే 19 క్రైములు చేసిన వాళ్ళు ఇది తాగాలనేసి ఉందనమాట. లేకపోతే ఈ తాగిన వాళ్ళు 19 క్రైమ్స్ చేస్తారేమో అని దీనిలో ఏమన్నా కలిపారేమో అన్నట్టుంది. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ చాలా వెరైటీ నేమ్స్ అనమాట. స్టూడియో బై మీరావాల్ అంటే తాగిన వాళ్ళంతా స్టూడియోకి పోయి ఫోటోలు దిగుతారా ఏదో అట్లా ఉందనమాట పేరైతే, స్టూడియో బై మీరావాల్. ఇంకా మనం చూసుకుంటే పోతే ఇక ఇది red wolf black, yellow wolf black. మనల్ని తాగితే బేసిక్గా ఒక దగ్గర ఉండే రకం కాదు, నీడు తాగినారంటే ఇంకో దగ్గర ఉంటారు కదా. గద్ద మాదిరి ఎగిరే అంత రెక్కలు వస్తాయి, అంత హైప్లోకి వెళ్ళిపోతారేమో ఇది తాగితే అన్నట్టు పేరు పెట్టారా ఏందో మరి నాకైతే అర్థం కావట్లే. బేసిక్ ఇక్కడ చూసుకుంటే మాత్రం అంటే 19 క్రైమ్స్, మళ్ళా మంచి క్రైము చెడు క్రైము అట్లాంటి ఉంటాయేమో, అందుకే చాలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో డిఫరెంట్ డిఫరెంట్ కలర్లతో పెట్టేసినారనమాట. ఇంకా ఈ సెక్షన్ చూస్తున్నారు కదా, ఎట్లున్నారో అమ్మాయిలకి జిన్ను, వోడ్కా, ఇట్లా చాలా వెరైటీస్ ఆఫ్ జిన్, చాలా వెరైటీస్ ఆఫ్ వోడ్కా, అందులోనూ చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లేవర్స్ కూడిన ఇవి ఉంటాయి. పింక్ ఫ్లేవర్ ఉంటుంది, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంటుంది, ఐస్ క్రీమ్ ఫ్లేవర్ ఉంటుంది, చాలా ఫ్లేవర్స్ ఉంటాయి అన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఏ జిన్ ఎంత కాస్ట్ ఉంటుందో కూడా మనకి ఇక్కడ మొత్తం చూపిస్తాను అనమాట. ఇంకా మనకు తెలిసిందే కదండి, డబ్బు పెట్టే కొద్దీ అంటే పౌండ్లు పెట్టే కొద్దీ మనకి అంత భయంకరంగా ఎక్కుతుంది అంటారు కదా, అలాంటి అంటే దాంట్లో కూడా వెరైటీ వెరైటీ టైప్స్ ఆఫ్ ఉంటాయి అనమాట. కాస్ట్ పెట్టే కొద్దీ అంటే ఇది చూడండి, Jura single malt Scotch whisky 40 పౌండ్లు అనమాట. దీంట్లో కూడా 4 టైప్స్ ఉన్నాయి. తర్వాత ఇవన్నీ ఈ బ్రాండ్ మనం ఎప్పుడు వినలేదు, టూలీ బార్డైన్ అంట, సొబర్న్ బ్లాండ్, స్కాట్లాండ్ మంది ఇది, స్కాట్లాండ్ విస్కీ అనమాట ఇది. ఇంక ఇది చూడండి పెన్రిన్, ఇది 40 పౌండ్స్. మన తెలుగు వాళ్ళు కానీ ఎవరైనా కానీ చాలా నోటెడ్ అండ్ బ్రాండ్లు Johnnie Walker, Black Label, Glenlivet ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ జానీ వాకర్ బ్లాక్ లేబుల్ మనకి 70 CL అంటే 1 లీటర్ కదా, 70 CL వచ్చేసి 35 పౌండ్స్ నార్మల్ కాస్ట్, కానీ 23 పౌండ్స్కి అయితే వచ్చేస్తుంది మనకి నెక్టర్ ప్రైస్లో. ఇంకా the Glenlivet 12 years, చాలామంది మనము india కి వెళ్ళినప్పుడు చాలామంది అడుగుతుంటారు కదా, ఇది మనకి 30 పౌండ్స్ వస్తుంది నెక్టర్ ప్రైస్లో, ఇది 43 పౌండ్స్ నార్మల్గా. ఇలా చూసుకుంటే గ్లెన్ మోరైన్ 40 పౌండ్స్ అనమాట, 29 పౌండ్స్కే వస్తుంది ఇది. అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట, క్రిస్మస్ సీజన్ కదా, ఇలా నార్మల్ ప్రతి సీజన్కి చాలా ఆఫర్స్ వదులుతుంటారు. ఇంకా గ్లెన్ఫిడిచ్ 14 years 48 pounds అనమాట, 15 years 52 pounds అంటారు, 14 years 48 pounds అంటారు, ఇంకా 12 years వచ్చేసి 41 పౌండ్స్ అనమాట. గ్లెన్ఫిడిచ్లో చాలా టైప్స్ ఉంటాయి. అంటే ఇవి బేసిక్గా మన వాళ్ళు చాలామంది కావాలన్నమాట. ఇంకా బుష్ మిల్స్, ఇదైతే చాలామంది సింగిల్ మాల్ట్ ఐరిష్ విస్కీ అనమాట, చాలా బాగుంటుంది అంటారు ఫ్రెండ్స్ అయితే. ఇది 37 పౌండ్స్, అందుకే చూడండి దీనికి ఆఫర్ కూడా లేదు. అంటే మంచి మందు సేల్ బాగుంటే మాత్రం ఆఫర్ బెటరు, అలా ఉంటుంది. మరి వింటర్స్ గోల్డ్ ఓన్లీ వింటర్లో తాగాలా ఏంది అట్లుంది, చలికాలంలో వణుక్కుంటూ తాగుతారేమో మరి. ఇది 45 పౌండ్స్ 28 పౌండ్స్కి వస్తుందంట. ఇంకా ఇది సింగిల్ టన్ చూడండి, నో ఆఫర్ అనమాట, 44 పౌండ్స్ అనమాట, నో ఆఫర్ అసలు. ఇంకా గ్లెన్ బోరెన్ ఇది ఆఫర్ ఉంది. ఇంకా ఇది సింగిల్ టన్ మాల్ట్ మాస్టర్స్ అనమాట, ఇది 24 పౌండ్స్కి వచ్చేస్తుంది. ఇలా చూసుకుంటే పోతే ఇది 20 పౌండ్స్, ఇది 20 పౌండ్స్ అనమాట. అంటే సింగిల్ టన్ స్కాచ్ విస్కీ కూడా 20 పౌండ్స్ అంటే చాలా చీపే అని చెప్పుకోవచ్చు. అంటే 2000కి మన india లో ఏదొస్తుందబ్బా, మీకు అందరికీ తెలిసిందే కదా, మ్యాక్సిమం ఏంది రాదు. కానీ ఈడైతే చాలా విస్కీస్ వస్తాయి. ఇంకా జెమిసన్, తర్వాత ఈ బుష్ మిల్స్, ఇవన్నీ ఇంగ్లాండ్లో చాలా దొరికే బ్రాండ్స్ అండ్ మంచి బ్రాండ్స్. ఇంకా ఇదేదో జింజర్ వైన్ అంట, ఇది చాలా చీప్ ఉన్నట్టుంది, 4 పౌండ్స్ 50 పెన్స్. ఇదనమాట బేసిక్గా మన తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా మంది అడిగే బ్రాండ్లు ఇవి. ఇలాంటి బ్రాండ్స్ దీనికన్నా తక్కువ కాస్ట్లో దొరుకుతాయనేసి అనుకుంటున్నాను అయితే. అంటే కొద్దిగా సెయిన్స్బరీలో కొద్దిగా ఎక్కువే ఉంటుంది ఎప్పుడు కూడా బేసిక్గా పోల్చుకుంటే ఒక 1 పౌండ్ 2 పౌండ్స్ అటు ఇటు ఉంటాయి. కానీ ఇదైతే బేసిక్ ప్రైస్ అనమాట. బేసిక్గా ఈ ప్రైజెస్ అయితే కంపల్సరీ ఉంటాయి. ఇంకా నెపోలియన్ VSOP brandy, ఇది తెలుసు కదా మనకి india లో కూడా దొరుకుతుంది. ఇదైతే మనకి ఇక్కడ 18 పౌండ్లు ఉందన్నమాట. ఇది ఒక 1 లీటర్ 18 పౌండ్స్. ఇంకా 70 CL అయితే 13 పౌండ్స్. ఇంకా నార్మల్ తెలుసుగా మందు బుడ్డి బాబులకి వచ్చేసి ఇది ఉండాల్సిందే 6 పౌండ్స్ 75 పెన్సే అనమాట. ఇది కాకపోతే చాలా రిచ్ మెయింటెనెన్స్ వాళ్ళకి మాత్రం ఇది చాలా వెరైటీగా ఉన్నాయి చూడండి. అంటే గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. దీనిలో 4 వెరైటీస్ ఉన్నాయన్నమాట. అన్ని స్కాచ్ విస్కీసే అనమాట. దీని ఒక ప్రైస్ వచ్చేసి మనకి 15 పౌండ్స్ అనమాట, 13 పౌండ్స్కి వస్తుంది. ఇది జాక్ డానియల్స్ ప్రియులు మనోళ్ళు ఉంటారు కదా, ఇది అయితే గిఫ్ట్ ఇవ్వడానికి ఇండియన్స్ మన యూకే నుంచి వెళ్ళే వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగుంటుంది. అంటే మంచి గిఫ్ట్ ఇవ్వచ్చు. ఒక గ్లాస్ 3 వెరైటీస్ జాక్ డానియల్స్ అనమాట. ఇది 11 పౌండ్స్కి వచ్చేస్తుంది మనకి, చాలా తక్కువ అనమాట. 11 పౌండ్స్ అంటే 1000 రూపాయలకి వస్తుంది అనేసి అని చెప్పాలి. ఏదైతే మనం ఎక్కడైనా పెట్టుకుంటారో ఎక్కడైనా తాగుతారు అనమాట మన వాళ్ళు అయితే, తెలిసిందే కదా. ఇంకా సేమ్ అదేవిధంగా జిన్లో కూడా ఉందన్నమాట. జిన్లో కూడా 5 పౌండ్స్కి వచ్చేస్తుంది జిన్ అయితే. 3 బ్యారెల్స్, ఇవన్నీ యూకే బ్రాండ్స్ అనుకుంటా. 3 బ్యారెల్స్ అనుకుంటాం కదా, యూకే బ్రాండ్స్ అనమాట. వామ్ అండ్ బ్యాలెన్స్డ్ బ్రాండ్ అంటే బ్యాలెన్స్ చేసి బ్రాండ్ కూడా తయారు చేస్తారు అనేది. ఇది గ్లాస్ కాదండి, ప్లాస్టిక్, కిందికి వేసినా పగిలిపోదు, అదే గ్యారంటీ. ఇవ్వండి single malt scotch whisky Talisker Skye, ఇది 48 పౌండ్స్ ఉందన్నమాట. ఆల్రెడీ ఎవరో ఓపెన్ చేసినారు. కిందికి పడితే కానీ డబ్బులు ఏం కట్టించుకోరు అనమాట, ఫీల్ కావాల్సిన పనిలే. ఇది ఒకవేళ జారిపోయినా కూడా ఏం కాదు. ఇది 46 పౌండ్స్ అనమాట. అదే మన india లో అయితే కట్టేసి కట్టించుకుంటారు డబ్బులు అయితే, అదైతే గ్యారంటీ కిందికి పడేసిన వాళ్ళని. ఇది ఇంకో 10 years అయితే 51 పౌండ్స్ ఉందన్నమాట. Ballantine's one of the finest scotch అనమాట. ఇది అంటే ఇక్కడ రాసింటారు బేసిక్గా ఫైనెస్ట్ బ్లెండెడ్ స్కాచ్ విస్కీ. ఇది మనకి 17 పౌండ్స్ 50 పెన్స్ అంటే 1750కి వచ్చేస్తుంది మనకి. ఇంకా red label Johnnie Walker 18 pounds అనమాట. అంటే 70 CL 700 ml 18 పౌండ్స్కి వచ్చేస్తుంది. నార్మల్ అయితే 27 పౌండ్స్, చాలా తక్కువ ఉందనేసి అనుకుంటారు. ఈ బెల్స్ చాలా పేర్లే డిఫరెంట్ ఉంటాయి. బెల్స్ ఇది కూడా స్కాచ్ అనమాట. ఇది 15 పౌండ్స్కి వచ్చేస్తుంది, అంటే 1500కి వచ్చేస్తుంది. ఇంకా ఫేమస్ గ్రోస్ అనేది చాలా ఫేమస్, నిజంగానే ఫేమస్ అనమాట. అందరూ ఇక్కడ వాళ్ళు చాలామంది ఈ బ్రాండ్కి ఇష్టపడతారు. దీనికి చూడండి, అందుకే ఆఫర్ ప్రైస్ కూడా లేదు. 17 పౌండ్స్ 75 పెన్స్ ఉందనమాట. ఇది దీనికి ఆఫర్ కూడా లేదు చూడండి. ఫేమస్ గ్రోస్ చిన్నది పెద్దది, చిన్నోడు పెద్దోడు అందరికన్నా పెద్దోడు అనమాట, అలా ఉన్నాయన్నమాట. ఒక బొమ్మ ఉంటుంది. ఇది మరి 1 లీటర్ సేల్ తక్కువ ఉంటుంది కదా, 18 పౌండ్స్ పెట్టేశారు. 1 లీటర్ అయినా మనకి 700 ml అయినా రెండు ఒకటే ప్రైజే దాదాపుగా, 25 pence and 25 rupees difference అంతే అనమాట. గ్రాంట్స్ ఇది కూడా one of the finest whisky అని చెప్పి విస్కీ మన వాళ్ళు అంటారు. ఎందుకంటే బ్లెండెడ్ స్కాచ్ విస్కీ, ఇది కూడా బ్లాక్ వన్ 31 పౌండ్స్ అనమాట. కోతి భుజము, మాంకీ సోల్జర్ అనమాట, 24 పౌండ్స్, 29 పౌండ్స్ నుంచి 24 పౌండ్స్కి వచ్చేస్తుంది. ఇలా అండి, ఇది కూడా మంచి బ్రాండే అని చెప్పేసి మన club man, high club, club man 18 pounds అనమాట. ఇలా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూసుకుంటూ పోతే మనకి క్రాగన్ గ్లెన్, ఇది ఇక్కడ వాళ్ళు చాలా ఇష్టపడతారు క్రాగన్ గ్లెన్. ఆ స్కాచ్ గ్లెన్ ఫిడిచ్లు మనోళ్ళకి ఎక్కువ, ఇవి అయితేనే ఎక్కుతుంది ఇంగ్లీష్ పీపుల్కి అనేసి మనం అనుకోవాలి. ఇవి 18 పౌండ్స్ ఉన్నాయన్నమాట. ఇది చాలా వెరైటీగా ఉంది. డియోర్ రమ్, దీని ఒక cost 20 pounds. Dead man's finger అనమాట, అంటే ఎందుకు ఈ పేరు పెట్టారో అది మనకు తెలియదు. 25 పౌండ్స్ అనమాట. ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా క్రాకెన్ అంటే క్రాక్గల్ తాగేది ఉన్నట్టుంది. హవానా క్లబ్ అంట. ఈ కెప్టెన్ మోర్గన్, కెప్టెన్ మోర్గన్ అయితే చాలా చోట్ల మీరు చూసింటారు. ఇంక ఇది చూడండి ల్యాంబ్ రమ్, అంటే ఇది ల్యాంబ్స్ రమ్, అంటే ఇది కొంపదీసి పొట్టేలు మేకపోతులతో ల్యాంబ్ రమ్ చేసినట్టున్నారు, అట్లనే ఉంది చూస్తుంటే మాత్రము. మరి ల్యాంబ్స్ అని ఎందుకు పెడతారు చెప్పండి. ఇంక కరేబియన్ పెర్ల్ వచ్చేసి మన వాళ్ళు వెస్ట్ ఇండీస్ వాళ్ళు కానీ కొద్దిగా నల్లళ్ళు కానీ అలాంటి వాళ్ళు అయితే వైట్ కరేబియన్ పెర్లు, బ్లాక్ కరేబియన్ పెర్లు అయితే పక్కా తాతారనమాట. ఇది 7 పౌండ్స్ 8 పౌండ్స్ కన్నా పెద్దగా ఉండదన్నమాట. ఇది చూడండి మేకర్స్ మార్క్, ఇది 45% ఉంది దీనిలో. ఇంకా తాయిన భయంకరంగా ఎక్కుతుంది అనమాట, అంత భయంకరంగా ఉంది. మేకర్స్ మార్క్, వాళ్ళ ఒక మార్క్ ఉంటుంది దీని మీద, దానికే మేకర్స్ మార్క్ ఏమో. ఇది మేకర్స్ మార్క్ వచ్చేసి 24 పౌండ్స్. ఇది సదరన్ కంఫర్ట్ వచ్చేసి 17 పౌండ్స్కి వచ్చేస్తుంది, చాలా తక్కువనే అనుకోవచ్చు. ఇది చూడండి మన ఇంజన్ ఆయిల్ రూపంలో ఉంది కదా, ఇంజన్ ఆయిల్ అనుకుంటారు చాలా మంది. ఇక్కడ వేరే చోట పెడితే మాత్రం ఇది వైన్స్లో ఉంది కాబట్టి ఇది engine oil Italian organic gin అనమాట. జిన్నులో కూడా మరి ఆర్గానిక్ జిన్ను ఏవి దొరకనట్టు. అది engine fuel the dream, fuel the dream అంట. మన బండికి ఇంజన్ ఆయిల్ ఎలా చేంజ్ ఎలా వేస్తామో మన బాడీకి కూడా ఇది అలా వేయాలి అని చెప్పేసి అలా ఆర్గానిక్ జిన్ అనేసి పెట్టారనమాట. దీని యొక్క ప్రైస్ 28 పౌండ్స్ అనమాట, నెక్టర్ ప్రైస్. లేకపోతే 33 పౌండ్స్ డైరెక్ట్ ఇంజన్ ఆయిల్. దీని పేరే ఇంజన్ జిన్. ఇంకా వాటర్ బాటిల్లో జిన్ లాగా చూడండి ఎంత మంచిగా ఉందో. పెన్ హార్స్ అనమాట, 23 పౌండ్స్. అంటే బాటిల్ని బట్టి వెరైటీ వెరైటీ చూడండి, different type of flavours, Japanese తర్వాత చాలా ఉన్నాయన్నమాట. ఒక్కసారి మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది ప్రైజెస్. ఇంకా మెయిన్గా మన సైడ్ అబ్జల్యూట్ వోడ్కా, చాలామంది ఇష్టపడే వోడ్కాల్లో అబ్జల్యూట్ వోడ్కా ఒకటి. ఇక్కడ చూడండి అబ్జల్యూట్ రాస్బెర్రీ, అబ్జల్యూట్ హునీ, ఇలా వైల్డ్ బెర్రీ, అబ్జల్యూట్ వార్హోల్, ఇలా చాలా నార్మల్ అబ్జల్యూట్ ఇలా చూడండి. అన్నీ మ్యాక్సిమం 18 పౌండ్స్ అనమాట. ఈ అబ్జల్యూట్ మ్యాటర్ అంతా 18 పౌండ్స్లోనే వెళ్ళిపోతుంది. ఇంకా స్పిన్ ఆఫ్ వోడ్కా వచ్చేసి 19 పౌండ్స్, 15 పౌండ్స్ అండ్ 11 పౌండ్స్ అనమాట. స్పిన్ ఆఫ్లో మళ్ళీ రాస్బెర్రీ ఉంటుంది, మ్యాంగో ఉంటుంది, తర్వాత ఇక్కడ చెర్రీ డ్రాప్ ఉంటుంది. అన్నీ కూడా మ్యాక్సిమం 18, 15 పౌండ్స్ అనమాట. ఇదిగోండి మనకి బాటిల్ చూడడానికి అయితే బాగా నచ్చింది. ఇది 28 పౌండ్స్ అనమాట.
ఇది చూడ్డానికి గోల్డ్ కలర్లో ఉంది, గోల్డ్ వోడ్కా. మరి దీని కలర్ ఎలా ఉంటుందో మనకైతే తెలియదు బేసిక్గా. ఇంకా గ్రే గూస్ చాలా బాగుంటుంది అనేసి మనోళ్ళు చాలామంది చెప్పారు. 41 pounds 50 pence అంటే 30 పౌండ్స్కి వస్తుంది బేసిక్గా. బెయిలీస్ చాలా భయంకరంగా ప్రతి ఒక్కరు కొంటారు అనమాట. ఇది ఒక క్రీమ్ లాగా ఉంటుంది. ఇంతవరకు బాధ ఇప్పుడు పోతుంది. ఇది చాలా బాగుంటుంది అనమాట. చాలామంది చెప్పడము అంటే చాలా సేల్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది అనేసి అర్థము. ఇది 13 పౌండ్స్ అనమాట బేసిక్గా. ఇది బాంబే సఫేర్, అంటే మనం బాంబే అనే పేరుతో ఇక్కడ కూడా జిన్ తయారు చేస్తారనేసి ఉంది. లండన్ డ్రై జిన్ అనమాట ఇది. బాంబే సఫేర్ దీని ఒక పేరు వరకే, బాంబే నుంచి అయితే రాలేదు. ఇంకా మన ఫ్రెండ్స్ దోస్తులు ప్రతి ఒక్కరు beer లేనిది జరగదు కదా ఏ పార్టీ కూడా. అలాంటి బియర్స్ ఇక్కడ చాలా తక్కువ బేసిక్గా. అంటే మనం 5 లీటర్స్ నార్మల్ వాటర్ బాటిల్తో పోల్చుకుంటే బియరే తక్కువ కాస్ట్ అన్నట్టు మనం ఫీల్ అవ్వాలి ఇక్కడైతే మాత్రం పక్కాగా. అందులోనూ మనోళ్ళు చాలా రిచ్గా మన సైడ్ ఫీల్ అయ్యేది కరోనా. కరోనా ఇక్కడ బేసిక్గా మనకి 3 బాటిల్స్ వచ్చేసి 6 పౌండ్స్ అనమాట. ఏ 3 బాటిల్స్ అయినా ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి అనమాట. మ్యాడ్రీ అని ఉంటుంది, స్టెల్లా అరిటోస్ నార్మల్గా చూసింటారు. ఇక్కడ కోబ్రా, పేరు కోబ్రా అంటే ఏం తెలుసుగా, భయంకరంగా అది కాటేస్తే పైలోకాలకే అలాంటి కోబ్రాతో బీరే ఉందనమాట. కరోనా బేసిక్గా మనందరికీ తెలిసిందే. ఇంకా స్టారోబారామెన్ అని చెప్పేసి ఇది ఏ beer అయినా, ఏ beer అనుకున్నా 3 బియర్స్ వచ్చి 6 పౌండ్స్. దానికి ఇంకా నెక్టార్ ప్రైస్ ఏముండదు అనమాట. బేసిక్ ప్రైజే ఈ ప్రైస్. ఎవడు ఏ beer కొనుక్కోవాలన్నా india వాళ్ళు, ఇక్కడ యూకేలో ఉన్న వాళ్ళు, తెలుగు వాళ్ళు కానీ ఎవరైనా కానీ బియర్స్ అంటే ఏ బియర్లు అయినా 3 తీసేసుకొని 6 పౌండ్స్ కట్టేసి వెళ్ళిపోవచ్చు, పార్టీ చేసుకోవచ్చు. అది బేసిక్గా అయితే బియర్స్ ఒక పంచాయతీ ఇది. ఇంకా దీనిలో మల్టీ ప్యాక్ బియర్స్ ఉంటాయి. అందులో బడ్వైజర్ కూడా దొరుకుతుంది బేసిక్గా. అంటే కింగ్ ఫిషర్ అయితే పెద్ద పెద్ద మాల్స్లో అయితే పెట్టమ్మరు, బయట అయితే మనకి ఆఫ్ లైసెన్స్ స్టోర్లో అయితే కింగ్ ఫిషర్ అయితే పక్కా దొరుకుతుంది. కానీ ఇక్కడైతే కింగ్ ఫిషర్ అయితే దొరకదు. ఇంకా బేసిక్గా మనకి మల్టీ ప్యాక్స్ చాలా వెరైటీస్ ఉంటాయి అనమాట. తీసుకున్నోనికి తీసుకున్నంత, తాగినోనికి తాగినంత, ఊగినోనికి ఊగినంత, పడిపోయేటానికి పడిపోయినంత అట్లుంటాయి అనమాట ఇక్కడ. ఇంకా బ్లాక్ హార్ట్, ఇంకా బ్లాక్ హార్ట్ బక్కలు బండు బ్లాక్ హార్ట్ హాల్ అన్నట్టు పెట్టరే బ్లాక్ హార్ట్ అన్నట్టు. ఇంక చూడండి సెలబ్రేషన్స్ బాటిలే చాలా వెరైటీగా ఉందన్నమాట, సెలబ్రేషన్స్ బాటిల్. ఇంకా ఇవన్నీ సైడర్స్ అనమాట. డిఫరెంట్ టైప్ ఆఫ్ సైడర్స్ మనకైతే ఇక్కడ లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇదండి వీడియో పూర్తిగా మొత్తం చూశారు కదా. అంటే చూసిన వాళ్ళు ఎక్కడైతే మీకు ఏ బ్రాండ్ నచ్చిందో కింద కామెంట్ రూపంలో తప్పకుండా కామెంట్ చేస్తారనేసి అనుకుంటున్నా. నేనే ఈ వీడియో స్టార్టింగ్లో ఇంతకుముందు చెప్పినట్టే అంటే లక్కీ డిప్ ద్వారా ఏదో ద్వారా చేసి నేను 5 మెంబర్స్కి అయితే పక్కా బాటిల్ అయితే పంపిస్తాను, లేదా 3 మెంబర్స్కి అయితే పక్కా మంచి బ్రాండ్ మీకు నచ్చిన బ్రాండ్ అయితే పక్కా ఏదో విధంగా అయితే 1 మంత్లో అయితే మీ దగ్గర చేరుస్తాను అనమాట. ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు యూకేలో ఉన్న తెలుగు వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి మరిన్ని వీడియోస్ అయితే నేను మీ ముందుకు రాబోతున్నాను. అందరూ సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నా. Thank you all. జై హింద్.